తన హయాంలో కోవూరు నియోజకవర్గంలో అభివృద్ధి జరగలేదని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆరోపించడం హాస్యాస్పదమని, వైసీపీ పాలనలోనే కోవూరు నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి జరిగిందని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి అన్నారు. ఈవీఎంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, అవగాహన లోపంతో తనపై విమర్శలు చేస్తున్నారంటూ ప్రశాంతిరెడ్డిపై ధ్వజమెత్తారు. ఎవరో వైట్ పేపర్పై స్క్రిప్టు రాసిస్తే అది చదవడం తప్ప ఇంకేమీ తెలియదన్నారు. ఈ మేరకు ప్రసన్నకుమార్రెడ్డి కోవూరు మండల కేంద్రంలోని వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. రాష్ట్రంలో ఇరవై రెండు మంది ఎంపీలు ఉంటే ఈ కోవూరు నియోజకవర్గానికి పదిహేడు మంది ఎంపీలు దగ్గర నిధులు తీసుకొచ్చి కోవూరును అన్ని విధాలా అభివృద్ధి చేశామన్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి వైసీపీ ప్రభుత్వంలో తట్టడు మట్టి కూడా వేయలేదని, ఎక్కడా అభివృద్ధి జరగలేదని మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గడిచిన ఏడాది పాలనలో వీళ్ల అభివృద్ధి శూన్యమన్నారు. ఆ నియోజకవర్గంలో అభివృద్ధి అనేది జరిగి ఉంటే అది వైసీపీ ప్రభుత్వంలో మాత్రమే జరిగిందని తెలిపారు. అనంతరం మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, డీఎల్డీఏ రాష్ట్ర చైర్మన్ గొల్లపల్లి విజయకుమార్లు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈవీఎంల ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి శాసనసభ్యులు అవగాహన లోపంతో ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఎవరో ఒక వైట్ పేపర్ మీద రాసిస్తే నియోజకవర్గంలో పర్యటించడం, అది చదవడం తప్ప అసలు ఏం జరిగింది అని అనేది మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలలో కోవూరు నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో చాలా పనులు చేశాం. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చాలా ఇచ్చాం. దాదాపు రాష్ట్రంలో ఇరవై రెండు మంది ఎంపీలుంటే పదిహేడు మంది ఎంపీల దగ్గర ఫండ్స్ తీసుకొచ్చాను. ఇతర రాష్ట్రాల ఎంపీల దగ్గర కూడా ఫండ్స్ తీసుకొచ్చాను. ఈరోజు ఏమీ తెలుసుకోకుండా ఒక్క తట్ట మట్టి కూడా వేయలేదు, ఎక్కడా అభివృద్ధి జరగలేదు, అన్నీ మేము చేసి చూపిస్తామని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ పేరు నేనైతే మాట్లాడను, చలపతి గారు, మన విజయన్న వాళ్ళిద్దరూ చెప్తారు మొత్తం సబ్జెక్ట్ అంతా. ఐదు మండలాల్లో బుచ్చి నగర పంచాయతీలో జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఏం చేశామో మొత్తం వాళ్ళు వివరిస్తారు. ఈ వన్ ఇయర్లో వీళ్ళు చేసింది శూన్యం. ఏదో ఎన్ఆర్ఈజిఎస్తో పనులు చేయడమో లేకపోతే ఇంకొకటి ఏదన్నా చిన్న చిన్న పనులు చేయడం తప్ప మేజర్ వర్క్స్ అన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గంలో చాలా పనులు చేశాం. ఏమీ తెలుసుకోకుండా ఏదంటే అది మాట్లాడేసి రాజకీయాల్లో అవగాహన లేదు, ఏదో అదృష్టం కొద్దీ ఈవీఎంల కొద్దీ అధికారంలోకి వచ్చారు, ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. దానికోసమే ఈరోజు ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశామో మీ ముందు పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టాం.
పేట మండలం ముదివర్తిపాలెంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి పెన్షన్ కార్యక్రమంగానే దాన్నే ఫంక్షన్గా చేసుకుంటూ అదే పండగ వాతావరణంలో చప్పట్లు, సంబరాలు, ఆరంభాలతో మరి టపాసులు పంచుకుంటూ, సపాసులు పేల్చుకుంటూ, పూలు చల్లుకుంటూ కార్పెట్ల మీద చేసేటువంటి కార్యక్రమం ఏదన్నా ఉందంటే ముఖ్యమంత్రి మొదలుకొని మరి మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, దిగుస్థాయి నాయకులు కూడా చేసే కార్యక్రమం ఏంటంటే ఒకటో తారీఖు పెన్షన్ పంపిణీ. దాంట్లో భాగంగా నిన్న పెన్షన్ కార్యక్రమంలో మరి ఇందుకూరుపేట మండలంలో గౌరవ కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆ యొక్క పెన్షన్ పంపిణీ చేసిన అనంతరం మరి ఆ యొక్క మండలంలో ఒక ప్రతిష్టమైన కార్యక్రమం, ఒక మంచి కార్యక్రమానికి ఎప్పటి నుంచో అది చేయాలి, దానివల్ల ఐదు మండలాలకి దరిదాపు ఒక మంచినీటి సౌకర్య సౌలభ్యం అయితేనేమి మరి రహదారి విస్తరణ కూడా జరుగుతుందని గతంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎన్నోసార్లు మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దగ్గర తిరిగి మరి ముదివర్తిపాళెం, ముదివర్తి కాజ్వేని మరి ఆ రోజు శాంక్షన్ చేయించడం జరిగింది. శాంక్షన్ చేసినప్పుడు దరిదాపు నాలుగు మండలాల్లో ఉన్నటువంటి రైతులందరూ చాలా సంబరాలు చేసుకుని మరి పాలాభిషేకాలు చేశారు. మరి ముఖ్యమంత్రి గారికి ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఎందరో ఎందరో మంది కృతజ్ఞతలతో ప్రశంస జల్లులు కురిపించారు. మరి ఎందుకంటే మరి ఆ యొక్క కాజ్వే ఏర్పాటు చేస్తే దాని ద్వారా రైతులు ఎంతోమంది మరి మూడు టీఎంసీ వాటర్ అక్కడ నిల్వ ఉంటుంది, మరి డెడ్ స్టోరేజ్ కాకుండా ఉన్నటువంటి దానికి గ్రౌండ్ వాటర్ మరి పెరగద్ది, తద్వారా అన్ని రైతులుగా అప్పుడు గతంలో ఉన్నట్టు ఉప్పు నీరు పోయేసి మంచినీరు వస్తుందని చెప్పి ఎంతో ఆనందంగా ఆ రోజు ముందుకు వచ్చారు. కనీసం పది నుంచి ఇరవై సార్లు తిరుగుంటారు.
ఐదు నిమిషాలు దాటేసింది సెండ్ కాదు.
ఎందుకంటే ఆ యొక్క శాంక్షన్ ఇరిగేషన్ వాళ్ళతో మరి రెవెన్యూ వాళ్ళతో చూసుకొని అదేవిధంగా ఫైనాన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి రెండుసార్లు టెండర్లు క్యాన్సిల్ అయినా కానీ మళ్ళీ టెండర్లు పెట్టించి దరిదాపు అది తొంభై మూడు కోట్లతో స్టార్ట్ అయ్యి రెండు వందల పది కోట్ల దాకా పోయింది. అది యాక్చువల్గా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద ఏదైనా సరే ఒక నది పైన ఉన్నటువంటి కాజ్వే పన్నెండు వందల మీటర్లతో ఉన్నటువంటి కాజ్వే ఏదైనా ఉందంటే అది ముదివర్తిపాళెం, ముదివర్తి ముదివర్తి కాజ్వే మాత్రమే. దాన్ని పదకొండు వందల మీటర్లకు కుదిస్తూ మరి ఫస్ట్ బేస్ వచ్చేసి తొంభై మూడు కోట్లు, టోటల్గా వచ్చి రెండు వందల పది కోట్లు అయితే ఫస్ట్ బేస్గా తొంభై మూడు కోట్లు శాంక్షన్ చేసినారు. శాంక్షన్ చేసిన తర్వాత ఆ యొక్క టెండర్ విషయం పక్క జరుగుతూ ఉన్నప్పుడు నేపథ్యంలో మరి గౌరవ ముఖ్యమంత్రిగా ఆనాటి ముఖ్యమంత్రిగా నెల్లూరు జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు మరి ముత్తుకూరులో జరిగిన కార్యక్రమంలో భాగంగా ఆ రోజు అక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై రెండున ఈ యొక్క కాజ్వేకి ఫేజ్ వన్ నైంటీ త్రీ క్రోర్స్తో సంబంధించినటువంటి లైట్ ఫౌండేషన్ స్టోన్, ఇది ముఖ్యమంత్రి గారి చేతుల మీదకి వేసిన ఫౌండేషన్ స్టోను గౌరవ ఆనాటి శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన ముఖ్యమంత్రి కూడా దీనికి ఆ యొక్క ఫౌండేషన్ వేసినటువంటి ఇది అనుమతి పొందినట్టు ఉత్తర్వులు ఉత్తర్వులు ఆఫీసు నుంచి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తీసుకొని మరి టెండర్లు పిలిచినటువంటి నేపథ్యంలో టెండర్లు జరిగినటువంటి ప్రక్రియ ఇది.
దీనికి అన్నిటి తర్వాత ఒక మంచి రోజు చూసుకుని ముదివర్తిపాళెంలో మరి ఆ రోజు మాతో ఉన్నటువంటి అప్పటి నాయకులు, ఆ యొక్క మండల నాయకులు అయితేనేమి, మా పార్టీ సీనియర్ నాయకులు అయితేనేమి, అప్పుడు ఉన్నటువంటి జిల్లా అధికారులందరినీ తీసుకుని వెళ్ళి మరి అక్కడ టెంకాయ కొట్టి ఆ యొక్క భూమి పూజ చేసి మరి అక్కడ పనులు కూడా ప్రారంభించడం జరిగింది. మరి నిన్న శాసనసభ్యులు గారు చెప్తా ఉన్నారు, ఇరవై సంవత్సరాల నుంచి ఇది పని మీద వెనకబడిపోయింది, మేము వచ్చే దీనికి శ్రీకారం చుట్టామంటారు. మరి ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు మీ ముఖ్యమంత్రి గారే ఉండారమ్మా, మరి ఒకసారి ఆలోచించుకోండి. మరి దాన్ని శాంక్షన్ చేసింది ఎవరు, మరి ఎప్పుడు టెండర్లు జరిగినాయి, ఎప్పుడు టెంకాయ కొట్టి పనులు స్టార్ట్ చే స్టార్ట్ చేశారో ఒకసారి ఆలోచించుకోవాలి. మరి ఏదైనా సరే మా ప్రభుత్వం చేసింది ఒక్క సంవత్సరంలో సాధించామని చెప్పి ప్రభ ప్రగల్భాలు చెప్పుకుంటా ఉన్నారు, ఏదో చిట్టు రాయిస్తే చదువుకుంటా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి. మరి ఏదైనా సరే ఈరోజు తెలుగు గంగా మరి కండలేరు అనుకుంటే రామారావు గుర్తుకొస్తాడు. ఆ రోజు పరిస్థితుల్లో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎనభై మూడులో ఫస్ట్ ఆయన గెలిచిన తర్వాత క్యాబినెట్ మంత్రిగా ఉంటూ మరి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు మద్రాసుకి నీరు పోవాలనుకుంటే మరి టెన్నల ద్వారా పోవాలనుకుంటే అటు వీలు పడదు, నెల్లూరు జిల్లా రైతాంగం అంతా బాగుపడాలి, దాదాపు రెండు లక్షల యాభై వేల ఎకరాలు కూడా పంట సాగులోకి వస్తుంది, మరి కొన్ని బీడు భూములు కూడా ఇబ్బంది పడకుండా అన్ని బంగారు పంటలు పండించిన భూములుగా మారుతాయని చెప్పి ఆ రోజు సూచన సలహాల మేరకు ఆ యొక్క తెలుగు గంగా కాలువ, మద్రాసు పోయే కాలువని మరి ఓపెన్ కెనాల్ చేసి అప్పుడు రాపూరు మొదలుకొని వెంకటగిరి అయితే రాపూరు, సూళ్లూరుపేట, తాడా, మరి నగిరి ఆ పక్కనటువంటి సత్యవేడు వరకు కూడా ఈ రోజు రైతులు చెప్పుకుంటారంటే నల్లపరెడ్డి శ్రీనివాసుల పేరు ఘనంగా చెప్పుకుంటారు. ఎందుకంటే అది చరిత్ర. ఇప్పుడు ఈ రోజు మన ధృవతారగా మనం వచ్చి మనం గెలిచేసి ఈ సంవత్సరంలో మనం ఏం చేసేది మాత్రమే మా మాటలు కాదు, చరిత్ర ఏం జరిగింది, ఎప్పుడు ఏం చేశారు. రాజశేఖర రెడ్డి పేరు ఎత్తుకుంటే జలయజ్ఞ ప్రదాత అంటారు. కలిసిన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టులను ఒక్కసారి కదిలించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారు అంటారు. మరి సంగం నెల్లూరు బ్యారేజ్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పునాది వేస్తే తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. మధ్యలో మీ నాయకుడు వచ్చాడు, ఏం చేయలేదు. ఒకసారి ఆలోచించాలి, ఎవరు ఏం చేస్తున్నారు, ఏం చేస్తే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఎవరు రైతుల పక్షపాతి, ఎవరు ప్రాజెక్టుని పునాది వేసింది, ఎవరు ప్రారంభిస్తారు.
ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఫైల్ ఇవ్వటం జరిగింది. ఆయన పుటప్ చేశాడు. తర్వాత రోసయ్య గారు కమిటీ వేశారు. తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం వచ్చింది. టీడీపీ ప్రభుత్వం వస్తే ఆ ఫైలు అట్లే ఆగిపోయింది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం, ప్రసన్న కుమార్ రెడ్డి గారు మళ్ళీ గెలవటం, మళ్ళీ ఈ మండల ప్రజల ఆకాంక్షను తీర్చేందుకు ఆయన ఎలక్షన్లో ఒకటే చెప్పాడు, నేను ముదువర్తి ముదువర్తిపాలెం కాజువే శాంక్షన్ చేయించుకుంటే మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో నేను పోటీ చేయను, ఇది కోరిక నెరవేర్చే ఎన్నికలకు వస్తానని ఎన్నికల వాగ్దానంలో రెండు వేల పంతొమ్మిదిలో చెప్పడం జరిగింది.
ఆ దిశగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఆయన ప్రయత్నాలు చేశారు. కొన్ని టెక్నికల్ కారణాలు అయితేనేమి వాటి వల్ల జాప్యమైంది, టెండర్ జరిగింది, పనులు కూడా ప్రారంభించాం. ఇంచుమించు థర్టీ పర్సెంట్ ప్రోత్సాహంతో ఆయన అను ఆయన తెచ్చిన నిధులతోనే చేశాం. అలాగే కురితిపాలెం పల్లిపాడు రోడ్లు ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేసి ఎలక్షన్ ముందు టెండర్ జరిగింది, ఎలక్షన్ తర్వాత పని చేశారు. అలాగే రావూరు గంగపట్నం రోడ్డు వయా కొమరిక మీదుగా ఇంచుమించు ఐదు కోట్ల రూపాయలు పిఎంజేసి నిధుల కింద ఏర్పాటు చేసి మంచి రోడ్డుని ఏర్పాటు చేయటం, శాంక్షన్ చేసి ప్రారంభించడం జరిగింది. అలాగే మార్కెటింగ్ ఫండ్స్ కింద ఆరు కోట్ల రూపాయలు సోమరాజుపల్లి, గురుటూరు, పున్నూరు, ముదుగుపాలెంకి మంజూరు చేయడం జరిగింది. టెండర్స్ జరిగినాయి. ఎలక్షన్ ముందు కురుటూరు రోడ్డు స్టార్ట్ చేశారు. సోమరాజుపల్లి కురుటూరు రోడ్డు, పున్నూరు రోడ్డు కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చేశారు. తర్వాత పనులు కూడా జరిగినాయి. సిమెంట్ రోడ్లు, ట్రైను, అలాగే ముప్పై మూడు అడుగులు వెడల్పుతో నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేయటం జరిగింది. టెండర్ జరిగింది. తర్వాత పనులు ప్రారంభించలేదు. తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత ప్రారంభించారు. అలాగే పెన్నా పొర్లు కట్లు, పెన్నా పొర్లు కట్లు పెన్నా నదికి వరదలు వచ్చినప్పుడు ఎప్పుడు జరిగిన నష్టం ఇందుకూరుపేట మండలంలో జరిగింది. కట్లు తెగిపోవటం, అప్పుడు ముఖ్యమంత్రి రావటం, చూడటం అన్నీ జరిగినాయి. దానివల్ల రైతాంగం కూడా చాలా నష్టపోయారు. ఈ పెన్నా పొర్లు కట్లు మళ్ళీ పునర్నిర్మాణం చేయగలమా, అంత డబ్బులు తేగలమా అనేది ఒక మీమాంసగా మిగిలి మిగిలింది. ప్రసన్న కుమార్ రెడ్డి సీఎం గారితో మాట్లాడి పన్నెండు కోట్ల రూపాయలు నిధులు తీసుకొని వచ్చి ఆ పెన్నా పొర్లు కట్లు పల్లిపాడు నుంచి కుడితిపాలెం దాకా పటిష్టంగా ఏర్పాటు చేయటమే కాకుండా తూములు కూడా బ్రిటిష్ కాల కాలం నుండి కట్టిన తూములన్నీ చెడిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా పునర్నిర్మాణం చేసి ఇవాళ రైతాంగానికి వరదొచ్చినా ఏమి ఇబ్బంది లేకుండా పొర్లు కట్టల్ని ప్రతిష్ఠ చేసిన ఘనత ప్రసన్న కుమార్ రెడ్డి గారికి చెందింది.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.